ఈరోజు మనం swachamayina aharam ఈ ఫామ్ దగ్గర ఉన్నాము. ఆ, ఇది మీరు చూస్తుంది ఆ, దేశీ క్యారెట్ వెరైటీ అండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు అసలు క్యారెట్ దేశీ ఇలా ఈ రకంగా ఉంటుంది అని అయితే మాత్రం ఎప్పుడు చూడలేదు. నాకు మేడం కరుణా గారు చూపించారు. ఇప్పుడు మీరు పక్కన చూస్తుంది సిక్స్ ఫీట్ టాల్ పెరిగే క్యారెట్. అదే మనం తినాల్సింది కూడా మన ఒరిజినల్ దేశీ క్యారెట్ ఇది. ఇది ఏంటంటే ఫ్లవర్ కాకముందు జస్ట్ క్యారెట్ అయినప్పుడు తీసిన పీకిన మొక్క ఇది. ఇప్పుడు మీరు చూసుకుంటే ఒక్కొక్క క్యారెట్ ఆల్మోస్ట్ ఇంతలా ఉంది. దీనిలో ఏది కూడా వేస్ట్ కాదండి. ఆకులు అంటే మేడం ఇప్పుడే చెప్పారు, మనం జనరల్ గా క్యారెట్ తింటాం కానీ క్యారెట్ పైన ఆకులు కూడా తినగలము, తినచ్చు అని, తింటే ఎంత బాగుంటుంది అనేది మేడం చెప్పారు. నేను టేస్ట్ కూడా చేసి చూశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఆ మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఇంకా ఇక్కడ ఫామ్ లో మనకి ఆ, ఉండాల్సిన నాటు వెరైటీలు మొత్తం అన్ని రకాల కూరగాయల దగ్గర నుంచి, లేకపోతే మనకి పచ్చిమిరపకాయల దగ్గర నుంచి, ఇంకా మనం తినే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఆల్మోస్ట్ నాటు వెరైటీలే ఉంటాయి. ఇవన్నీ చాలా ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటుంది. ఒకసారి మేమైతే ఈరోజు చూడాలని చెప్పేసి మా ఫ్యామిలీతో మా పిల్లల్ని తీసుకొని వచ్చాము. మా పిల్లల్ని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎంతో చాలా పాజిటివిటీ ఉంది ఇక్కడ. ఒక మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ కావాలి అంటే నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ చూడటం ఒకటే కాదు, మనం కూడా మనం ఏం చేయొచ్చు నలుగురిని ఈ ఫార్మింగ్ లోకి మార్చడానికి, అట్ the same time మనం సొసైటీకి ఏం కంట్రిబ్యూట్ చేస్తాం, ఎలా చేస్తే మనల్ని చూసి ఇంకొక పది మంది ఇన్స్పైర్ అయ్యి ఈ ఫార్మింగ్ చేయడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అనే వ్యూలో కూడా ఆలోచించి అలా చేయండి అండి. డెఫినెట్ గా ఇలా మేడం చేస్తున్న కృషిని మనము అన్ని ప్లాట్ఫామ్స్ లో తీసుకెళ్లి అలా చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యేటట్టుగా చేసి మనం కూడా అలా తయారయ్యి ఇంకొక పది మందిని మార్చే విధంగా మనం మారాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు గౌతమ్, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. సో టుడే ఈ రోజైతే ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది.
ఓహో, మీరు కూడా సాఫ్ట్వేరా? ఇలా అందరూ సాఫ్ట్వేర్.